నమస్కారం. ఈ మధ్యలో మేము అఖిలపక్ష ఐక్యవేదిక నుండి ఇందిరమ్మ ఇళ్లలో కొన్ని అవకతవకలు ఉన్నాయి. దాంట్లో కొద్దిమంది కోటీశ్వర్లకు, కొద్దిమంది డబ్బున్న వాళ్ళకు, కొందరు భూములు ఉన్న వాళ్ళకు, కొందరు ఇక్కడ లేకుండా వేరే ఊర్లో ఉండి జడ్చర్ల, కొల్లాపూరు తదితర గ్రామాల్లో ఉండి ఇక్కడ ఇల్లు రాపించుకున్న వాళ్ళకు వాళ్ళని తీసివేసి నిరుపేద కుటుంబాలకు గుడిసెలు, కవేలలు, ఇల్లు పడిపోయిన వాళ్ళకు ఇవ్వాలని. అంటే రేషన్ కార్డు ఉంది, ఇల్లు లేకుండా వారికి కూలి వారికి వనపర్తిలో ఉన్న మొత్తం లేబర్ కానీ, హమాలీలు కానీ, కార్మికులు కానీ చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. వారికి ఇల్లు రాలేదు. అలాంటి వారిని మేము ఒక వెయ్యి మందిని చూపించగలం. కనుక మీరు మొన్న మేము కలెక్టర్ దగ్గర ప్రోగ్రాం చేసిన వెంటనే కొంత కొద్దిమంది కోటీశ్వర్లు రిటర్న్ ఇచ్చారు. అది రిటర్న్ ఇచ్చి ఇచ్చారు, ఇల్లు పోయి మాకు తెలియకుండా వచ్చినదని చెప్పి ఇవ్వడం జరిగింది. అంటే మేము కలెక్టర్కి ఇచ్చి, ఎమ్మెల్యే గారికి ఇచ్చి, మిగతా వాళ్ళకి ఇచ్చినాక అధికారులు అప్పుడు గుర్తించరా? వీళ్ళకి అప్పుడు తెలిసిందే. పోయి కోటీశ్వర్లు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాం. వాపసు ఇచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు, ఎందుకంటే మా తరఫున పేదోళ్ళకి అని ఇచ్చిండ్రు, వారికి ధన్యవాదాలు చెప్తూ మిగతా నాయకులు ఎవరైతే తీసుకున్నారో, నాయకుల వేరే పేర్ల మీద నాయకులు, కుటుంబం పేరు అనుకోండి, చుట్టాల పేరు అనుకోండి, తీసుకున్న నాయకులు బేషరతుగా వాపసు చేయండి, చేసి దాన్ని కొట్టేపియండి. మీరై మీరు పేదలకు ఇప్పియండి, మీరు మిమ్మల్ని అదే పేదలు గెలిపిస్తారు. కానీ మీరు రేపు పొద్దున మేము నాయకులం కావాలి, కౌన్సిలర్లు కావాలి, మొత్తం దోసుకోవాలి, ఇది ఉంది. ఇప్పుడే ఇందిరమ్మ ఇల్లు మీరు దోసుకుంటుంటే రేపు పొద్దున ఎట్లా ఉంటుంది మీరు కౌన్సిలర్ అయినాక? కనుక ప్రజలు తీర్పునిస్తారు, స్పష్టంగా తీర్పునిస్తారు. అలాంటి వారికే చెప్తున్నాము, అందరికీ చెప్తలే మేము. ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వారికి మాత్రమే చెప్తున్నాం మేము. అవినీతి పరులు మీరు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో వారు మీరు తొలగించుకోండి. మీరు స్వచ్ఛందంగా కొద్ది కొంతమంది ఇచ్చారు, వాళ్ళలాగా మీరు ఇచ్చేసి నిరూపించుకోండి. మేము నూట యాభై వరకు మేము గుర్తించినాం ఈరోజు. ఆ నూట యాభై మంది ఇల్లున్న వారు బయటి వాళ్ళు నాయకులు నూట యాభై మంది వరకు ఉన్నారు. వాళ్ళంతా స్వచ్ఛందంగా మీ పేర్లు చెప్పకముందే మీరు ఇవ్వండి. పేర్లు చెప్పి పది మందిలో ఎందుకు గలీజ్ చేస్తారు? కనుక మేము మీకు సూచన చేస్తున్నాము. ఇది ఎవరు ఏ పార్టీకి చెప్తేనే ఎవరి విమర్శలు చేస్తున్నాం. ఇక్కడ ఉంది కాబట్టి గుర్తించాం కాబట్టి చెప్తున్నాము. దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, లేదంటే మీ ఇష్టం. తర్వాత పేర్లు బయటకు పెడతాం. ఓ ఒక లిస్టే పెట్టేసి ఎవరెవరికి ఇల్లు ఉంది, ఎవరిని వాళ్ళ ఇల్లుతో సహా మేము పెట్టి పెడతాము చెప్తున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి. ధన్యవాదాలు.